హాయ్ అండి, welcome back to our YouTube channel. నేనైతే నిన్న మనం ఎప్పుడు అన్నం వేసుకొని పోతాం కదా టిఫిన్, ఆ టిఫిన్ అయితే మర్చిపోయి వచ్చేసాను పొలంలోనే. టిఫిను, వాటర్ బాటిలు అన్నీ ఇంకా ఏ టు జెడ్ అన్నీ మర్చిపోయి అయితే వచ్చేసాను చెట్టు కింద పెట్టేసి. ఇంకా మా జేజీ అన్నానికి ఉండలేను అని చెప్పింటే ఇంకా దీంట్లో కట్టుకుంటుంది బాక్స్లో. నేను అన్నీ తీసుకుని వచ్చి మళ్ళీ ఇంట్లోనే తినేసిపోతాను కొద్దిగా. బస్ వద్దా? वो क्या वो खाने का बॉक्स तो बाबू बुट्टे में रख लेगा, मेरे इसमें है तो उछलने को मुँह तो फट जा पड़ जाते खाना।
मुद्रा कपड़े डालना नहीं है
ना ऊपर डालो ले नक्को ले चटनी का ले आना लग लगा दिया है
आपको। हथियार जब हथेली बुद्धि ने।
हाथी ले। నిన్న పూలు అయిపోయిన తర్వాత నేను అన్నీ అన్నం బాక్స్ అన్నీ పెట్టుకున్నాను బుట్టిలో, వాటర్ బాటిల్ కూడా పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత నాకు ఉత్త పూలు తీసుకొని వచ్చేసాను నేను. ఇంకా అక్కడ నుంచి ఇంకా నాకు ఆ సంచి పైన గుర్తు లేదు, ఎందుకంటే మ్యాక్సిమం నేను అక్కడ ఓన్లీ కాటా వేసే ప్లేస్లోనే కొద్దిగా టెన్షన్ పడిపోతాను అనమాట. టెన్షన్ అంటే టెన్షన్, తొందరగా పోవాలి పూలు మార్కెట్కి అనే ఉద్దేశం నాది. ఇంకా అక్కడ కాటా వేసుకొని పూలు మా నాన్న అన్నం తింటున్నాడు లాస్ట్ ముళ్ళకి. తింటా ఉన్నప్పుడు నేను జస్ట్ పూలు ఎత్తుకొని ఇంకా వచ్చేసాను. ఇంకా అక్కడ నుంచి నాకు గుర్తులేదు. ఇంటికి వచ్చి బండి నిలబెట్టిన తర్వాత నాకు గుర్తుకొస్తుంది అనమాట.
అయ్యో అని తీసుకురాలేదే అని. సో చూద్దాము ఈరోజు ఉందా చెట్టు కింద లేదా కుక్కలు ఏమన్నా తీసుకొని పోనాయా అనేది అయితే నాకు తెలియట్లేదు. తొందరగా వెళ్ళి చూద్దాము. టైం వచ్చేసి ఇప్పుడు ఐదు ముప్పై ఎనిమిది అంతే టైం వచ్చేసి ఇప్పుడు కరెక్ట్గా. నేనైతే వెళ్ళిపోతున్నాను. ఇంకా చట్నీ ఇంకా అన్నం బాక్స్ మా చెయ్యి తెచ్చుకుంటుంది, ఎందుకంటే దానికి మూత అనేది సరిగ్గా లేదు. అదే అండి, సరే అయితే వెళ్ళిపోదాము, చలో. ఒకసారి మట్టి దావా చూడండి ఎట్లుందో. బండిని అయితే అక్కడ సిమెంట్ రోడ్డు దగ్గరనే పార్కింగ్ చేసేసాను, ఎందుకంటే మట్టి దావా బాగాలేదు. ఇప్పుడు టీవీఎస్ బండి వేరే పొలం వాళ్ళు తీసుకుని పోయేది, ముందు వాళ్ళు వెళ్ళని దాన్ని పట్టించి మనం వెళ్దాం అనేసి అయితే నేను అనుకున్నాను. బట్ పాసిబుల్ కాలేదు. ఆ టీవీఎస్ బండి అయినా కూడా చాలా ఇబ్బంది పడుకుంటూ పోయింది అది. ఇంక నాది పెద్ద బండి, ఇంకా మామూలుగా ఉండదు. ఇక్కడ చూడండి జారి జారి పోయింది బండి, చాలా టైం పడుతుంది ఇంకా. అది కాక ఇప్పుడు కొద్దిగా మట్టి కూడా బండి టైర్లకి అనేది అతుక్కుంటుంది. అందుకే ఈరోజు ఇంకా అన్నం బాక్స్ కూడా లేదులే, మా జై తెచ్చుకుంటుంది అని చెప్పేసి నేను పెట్రోల్ డబ్బా and two litres water bottle, ఇది కుళాయి నీళ్ళు, మా జేజీకి ఖచ్చితంగా కుళాయి నీళ్ళు కావాల్సిందే. గడ్డి మందు కొట్టిన పొలాలు అయితే ఇట్లా ఉంటాయి చూడండి. ఆల్రెడీ మన పొలంలో కూడా నేను చూపించాను మీకు, ఇట్లుంటాయి కొట్టని పొలాలు, ఇట్లుంటాయి పచ్చగా. ఇది కొట్టిన పొలం కాబట్టి ఇట్లనే ఉంటుంది, గడ్డి ఎండుకొని పోతుంది. ఈరోజు పూలు కొద్దిగా తక్కువే. చెప్పడం మర్చిపోయినా, మావి నిన్నలా మొన్న వర్షం పట్టాలైతే ఎవరో తీసుకుని వెళ్ళిపోయినారండి దొంగలించుకొని. అవి రెండు మా జేజీవేనండి. ఆ గ్రీన్ కలర్ బాటిల్ ఇప్పుడు నేను తీసుకుని వచ్చిన బిందు బాటిల్ మా జేజీ నీళ్ళు ఇవి.
ఓ అబ్బా, దీంట్లో వర్షం పట్టలేదు, ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు. ఉందా? అక్కడుంది. కుక్కలేమో తీసుకుని వెళ్ళిపోయినాయండి ఇక్కడికి. ఇక్కడ వేసాయి కుక్కలు. ఇది నూట యాభై రూపాయలు వర్షం పట్ట ఇది. ఫస్ట్ మూలకి ఇంటికి తీసుకొని పోవాలి. ఇది వర్షం పడి చాలా గలీజ్గా తయారైపోయింది మట్టి. చూడండి ఒకసారి. వర్షం పట్ట లేకపోతే చాలా ఇబ్బంది అండి, చాలా అంటే చాలా ఇబ్బంది. ఇవి కవర్లు ఇక్కడే పెట్టేస్తాను. ఇందులో వడిగుడ్డలు ఉన్నాయి. నా వడిగుడ్డ చూడండి, ఈడికొచ్చి పడింది, కిందికి పోయింది జారి. How how ఆతి he క్యా కర్తీ. ఈరోజు చేతివాటం అయితే మార్చానండి.
ఎందుకంటారా, ఇక్కడ ఒక నాలుగు సార్లకి పూలు అయితే కొద్దిగా ఉన్నట్టు కానొస్తున్నాయి నాకు, అందుకే ఇక్కడ పట్టుకుంటున్నాను. చూసి టుమారో ఆ సైడ్ పట్టుకుందాము. ఈరోజు అయితే ఇక్కడే. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే లైక్. ఫస్ట్ ముళ్ళ వేసి ఫిల్టర్ నీళ్ళు అయితే చూసి కనిపిస్తుందా? ఫిల్టర్ నీళ్ళు అయితే తీసుకొని వచ్చేసానండి. అడ్డగాడ నిలబెట్టి వీడియో చేస్తున్నాను. కొద్దిగా బురదనే ఉంది, కొద్దిగా ఏంటి చాలా బురదనే ఉంది, కానీ తప్పదు కూలీల కోసం. వాళ్ళు ఫిల్టర్ నీళ్ళు తప్ప వేరే నీళ్ళు ఏం ముట్టరన్నమాట. నేనైనా అప్పుడప్పుడు నేను ఇంట్లో ఉంటే ఒక్కొక్కసారి కుళాయి నీళ్ళే తాగుతా, అంటే అవైలబుల్గా లేనప్పుడు. నిన్న ఎందుకు తీసుకురాలేదంటే యాక్చువల్లీ నిన్నటికే అయిపోయినాయి మనకి. నిన్న మన ఊర్లో ఫిల్టర్ నీళ్ళ మోటార్ అయితే వర్క్ చేయలేదండి. ఒక త్రీ డేస్ నుంచి వర్క్ చేయట్లేదంట, చెడిపోయింది అది. నిన్న రిపేర్ చేయించినారు. నిన్న రిపేర్ చేయించింటే నిన్న సాయంత్రం మా డాడీ వచ్చి చెప్పినాడు నాకు, రిపేర్ అయింది తీసుకొని వెళ్దాము అని చెప్పి. సర్లే అని చెప్పేసి ఇంకా నేను బిందె వచ్చేసి మా ఊర్లో ఐదు రూపాయలండి. ఇంకా తీసేసుకొని ముళ్ళ వేసేసి ఇప్పుడే వచ్చాను. నిన్న ఒక్కరోజు నేను మా పక్క పొలం వాళ్ళు బోరు వదిలింటే బోరు నీళ్ళు ఒక్కటి బిందెలో పట్టి పెట్టాను, కానీ తాగలేదు. తాగకుండా ఒక బిన్ ఒక బాటిల్ ఫిల్టర్ నీళ్ళది ఉండింది, అదొక్కటి అడ్జస్ట్ చేసుకున్నారు చూడండి. నేను దింపిన బిందె దింపినట్టుగానే ఉంది అది, అసలు తాగలేదు. సప్పగున్నాయి ఉప్పగున్నాయి అంటున్నారు మా వాళ్ళు. సరే అండి, అయితే వెళ్దాము, లేట్ అవుతుంది మళ్ళా. మీరైతే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు ముళ్ళ వేసి మా వాళ్ళకి ఇద్దరికి కూలీలు అయితే తెంపాను. ఇంకా పట్టి అయితే ఇవ్వలేదు. ఒక రెండు వేలు ఇప్పించుకొని వచ్చి ఒకరికి ఇద్దరికి కూలీలు అయితే తెంపేశాను. ఇంకా అన్నం అయితే తేలేదండి, ఎందుకంటే ఆ ఆరెంజ్ కలర్ టిఫిన్ గిఫిన్ మొత్తం ఈయనే మర్చిపోయినాం కాబట్టి. మా జేజీ జస్ట్ ఒక బాక్సులో మాత్రమే వేసుకుంది అన్నము. సో ఇంకా నాకు ఇంటికి వెళ్ళేకి తీరిక లేక ఒక ఇరవై రూపాయలు వడలు బజ్జీలు కట్టించుకొని అయితే వచ్చేసాను. ఇది తినేసి ఇంకా పూలైతే తెంపి ఇంకా తొందరగా ఇంటికి అయితే వెళ్ళిపోవాలండి. మిర్చి బజ్జీ అడిగాను, వేయలేదు ఇంకా. నాకు బజ్జీలు అంటేనే ఇష్టం, వడలు బాగుండవు అంటే కొందరి దగ్గర బాగుంటాయి.
వడలు అయితే బాగున్నాయండి. బజ్జీలే ఉప్పగా ఉన్నాయి, సాల్ట్ ఎక్కువైంది బజ్జీలలో.
పిల్లలకు గునక అది సంగ అయిపోయింది. మేము ఏ బతులే తల్లి, మాకు ఒక రూపాయి ఇచ్చారు కదా మా వాళ్ళు. బూదినేదే కష్టం మాకు కూడా.
మూడో ముళ్ళు అయితే వేసేసి వచ్చాను. ఒక రెండు మా నాన్న బండి, ఒక రెండు నా బండి అనమాట. మా నాన్న బండి తీసుకుని పోయి వేసేసి వచ్చేసాను. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు నాకు సడన్గా కాసరకాయలు కనిపించాయి అన్నమాట. కాసరకాయలు అంటే చిన్న చిన్నగా ఉంటాయి అవి. నాకు నా ఫేవరెట్, చాలా ఇష్టం నాకు ఆ ఫుడ్ అంటే. నేనే అర్ధ కేజీ తింటా అది. చికెను మటను పెట్టిన తర్వాత పక్కన ఫిష్ పెట్టారనుకోండి, చికెన్ మటన్ వదిలేసి ఫిష్ చూసుకుని చూజ్ చేసుకునే టైప్ నేను. దాని తర్వాత చికెన్ మటన్ ఫిష్ పెట్టి దాని పక్కన కాసరకాయలు పెడితే అవి మూడు వదిలేసి కాసరకాయలని చూజ్ చేసుకునే టైప్ నేను. మంచిగా ఉంటుందండి, సూపర్ ఉంటుంది ఫ్రై దాన్ని. అవి ఇప్పుడు నేను చూపించడానికైతే వీలు కాదు, ఎందుకంటే నేను డైరెక్ట్గా పొలంకి అయితే తీసుకొని వచ్చేసాను. ఇంటికి పోయి మళ్ళీ ఇంట్లో పెట్టి రావాలంటే మళ్ళా కష్టమవుతుంది. నూట యాభై రూపాయలు అండి పావు కేజీ, పావు కేజీ యాభై రూపాయలు. నేను నూట మామూలుగా అయితే అరవై రూపాయలు అన్నాడు ఆ మనిషి. నేను అర్ధ కేజీ పావు కేజీ తీసుకున్నా, అంటే ముక్కాలు కేజీ తీసుకున్నాను. నూట యాభై రూపాయలు అవి తీసుకున్నాను. మేము ముగ్గురం బాగా తింటామండి, మా నాన్న నేను మా జేజీ. కేజీ అయినా కూడా తినేస్తాం మేము కాకరకాయలు. ఎందుకంటే మన ఎరుగుంట్లలో ఈరోజు బుధవారం సంత కాబట్టి ఏదైనా కానీ నాకు ఏదైనా కానీ కొత్తది ఏదైనా కానీ కనిపిస్తే ఖచ్చితంగా నేను ఇంటికి అయితే తీసుకొని వెళ్ళిపోతా. ఎందుకంటే ఈ సంవత్సరంలో ఫస్ట్ అది ఫుడ్ విషయంలో కానీ ఏదైనా కానీ నాకు కొత్తది ఏదైనా కానీ కనిపిస్తే ఖచ్చితంగా ఇంటికి వెళ్ళి తీసుకొని వెళ్ళిపోయి ముగ్గురం తింటాం అన్నమాట మేము. ఎందుకంటే ఒక్కరు తింటే నాకు నచ్చదండి. అంటే తింటా ఒక్కొక్క టైంలో దూరం ఉన్నప్పుడు ఖచ్చితంగా సింగిల్గా తినాలి అనిపించినప్పుడు, ఆ టైం వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా సింగిల్గా తింటాను. ఇంకా ఇట్లాంటివి ఏదైనా కొత్త కొత్తవి మనకి అవి కూడా ఎరుగుంట్లకు వస్తేనే కొత్త కొత్తవి వస్తే ఖచ్చితంగా ముగ్గురం అయితే షేర్ చేసుకొని తింటాం మేము ఇంట్లో. చూసారు కదా కాసరకాయలు ఇప్పుడు నేను రిమూవ్ అయితే చేయలేను, ఎందుకంటే రెండు కవర్లు నేను బందోబస్తు చేసేసాను దానిని. ఇప్పుడైతే పొలంకి వెళ్ళిపోదాము. ఇంకా కొన్ని ఉన్నాయి పూలు, ఆ కోసుకొని వచ్చి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత అవి ఎట్లా ఉంటాయి అనేది నేను చూపిస్తాను. వెయిట్ అండ్ సీ, ఓకేనా? పావు కేజీ పచాస్ రూపాయ,
మూడు మూడు వందలు కేజీ.
कोचा उठा लेता हूँ जरा।
पाव के जी साठ रुपये बोला है तो पचास रुपये कर को डालो, मुक्काल के जी बोल को दला लेगा यूँ कि आधी के जी पाव के जी है।
हम्म। हम्म।
हाँ तीनों बोट लेगा अब घर को आकर लखना का एक वो डायरेक्ट वो लोग लेगा यूँ। अब मजूरदार सामने बोलेगा ले हम जर्दे लेगा आ, आ, बोलती हूँ को मैं वो गच्चू लेगा को थैली में डाल को भनको लग डाला वो
माँ को कपाल गई देता माँ को कपाल। अम्मा।
దలే. ఇదేనండి కాసరకాయలు. నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. రెండు కవర్లు అన్నమాట ఇవి. సూప్ లేకాతి थाला लेकाती ओ बलक बलक है जेल का बोगा लेका
कढ़ाई लाता।
लेका बड़ी गड़ी लेका हाँ दिले।
बड़ी कढ़ाई। मोटे मोटे छे तो।
ఇదిగోండి ఇట్లా ఉంటాయన్నమాట. మా ఫేవరెట్ అండి ఇవి, నా ఫేవరెట్. ఈ ఇయర్లో ఫస్ట్ టైం మేము ఈరోజు తింటున్నాం అన్నమాట కాసరకాయలు. చూసారు కదా, మంచి ఫుడ్ అండి ఇది. లేకపోతే నేను ఎప్పుడైనా ఆలగడ్డకు పోయినప్పుడు తీసుకుని వస్తూ ఉండే నేను. ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం లేదు, మన ఎరుగుంట్లకే వచ్చాయి ఇవి. ముక్కలు కేజీ, ముక్కలు కేజీ ఏంటి, కేజీ అయినా తింటాం మేము, ముక్కలు కేజీనే కాదు. నూట యాభై కేజీ అయితే రెండు వందలు. దీన్ని ఏ విధంగా చేసుకోవాలంటే దీని ప్రాసెస్ చేసేటప్పుడు అయితే నేను చూపించలేను, కానీ చెప్తాను వినండి. దీన్ని బాగా ఈ తొడిమేలు అనేటివి తీసేసుకోవాలి బాగా నీట్గా. ఇట్లాంటివి ప్రతి ఒక్కటి క్లీన్గా తీసేసుకోవాలి, తుంచుకోవాలన్నమాట. తుంచేసి ఉడికించుకోవాలి. కొద్దిగా సాల్ట్ పసుపు వేసి కొద్దిగా ఉడికించుకోవాలి. మళ్ళీ విజిల్స్ పది పదహైదు విజిల్స్ కాదు, ఈ కడాయిలోనే కొద్దిగా వాటర్ వేసుకొని పసుపు ఉప్పు వేసుకొని కొద్దిగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి సపరేట్గా మనం పక్కన దంచుకోవాల్సింది ఏంటంటే కొబ్బరి, అల్లం, కొబ్బరి, ఇంకొకటి వచ్చేసి తెల్ల ఉల్లిగడ్డలు, మసాలా అవి వేసుకొని ఉడికి దంచుకోవాలన్నమాట. ఆ దంచుకున్న పేస్ట్ని పక్కన తీసుకోవాలి. పక్కన తీసుకున్న తర్వాత మనం ఈ దీంట్లో మరగబెట్టినాం కదా, ఈ వాటర్ అనేది తీసేసుకోవాలి మనం. ఆ తీసేసుకున్న తర్వాత కొద్దిగా ఒక ఆనియను, కరివేపాకు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ తాలింపు వేసుకొని ఇవి ఉంటాయి కదా అండి ఉడికించుకునేటివి, దాంట్లోకి మనం వంచుకోవాలన్నమాట. వంచుకున్న తర్వాత మనం పక్కన దంచి పెట్టుకుంటాం కదా మసాలా, తెల్లగడ్డ, ఆ వల్ల ఆ కారం అనేది దీనిపైన చల్లి మనం తగినంత ఆయిల్ వేసుకొని దీంట్లోకి రోటి చేసుకుంటే రోటీ రోటీ సూపర్ ఉంటుందండి. నాకు తెలిసి మేము ఎక్కువగా రోటీనే చేసుకుంటాము. రోటీలోకి మామూలుగా ఉండదు. రోటీ అయిన రోటీ అయినా ఒకటే, ఫు రైస్ అయినా ఒకటే. కానీ రోటీ తిన్న తర్వాత రైస్ తింటే బాగుంటుంది, ఇంకా మామూలుగా ఉండదు, సూపర్ ఉంటుంది. వన్ ఆఫ్ the మా ఫేవరెట్ ఫుడ్ అండి ఇది. లెక్కపోతే మానా నాకు ఇది చాలా ఇష్టం. దీని ప్రాసెస్ అయితే నేను చూపించలేను, ఎందుకంటే నేను ఏ టైంలో ఫో ఎట్లా ఉంటానో అంటే బిజీగా ఉంటాను కొద్దిగా. మళ్ళీ నాకు వీడియో ఎడిటింగ్ అని అది అని ఇది అని ఏదో ఒకటి పడతానే ఉంటుంది. అందుకే నేను ప్రాసెస్ అయితే చెప్పేశాను దీంట్లోనే. టీ అయితే పెట్టుకొని తాగేద్దాము. తాత ఈరోజు రాడు, తాత అహోబిలం పోయినాడు. ఈరోజు రేట్ చూడండి ఎట్లుందో దారుణంగా. నాకు ముగ్గురు కూలీళ్ళు, ఎంత దారుణంగా ఉందో చూడండి. నలభై రెండు సేర్లు అయినాయి ఈరోజు. నలభై రెండు సేర్లకు కలిపి గాను నాకు పదమూడు వందలు వచ్చినాయి అంతే. మళ్ళీ కమిషన్ తీయాల దాంట్లో, చూసుకోండి ఇంకా. ముందు టీ పెట్టుకొని తాగిన తర్వాత మిగతా పనులన్నీ చూసుకోవడం నాకు అలవాటు. ఎందుకంటే అది ఒక అలవాటు నాకు. క్యా ముझे जलता है कैसा।
चटनी बहुत जलती है उनका, तो मुँह जलता है ना उनको। मैं जरा मिर्चाई बलाक डालेगा।
हाँ तो धोगा पानी डाल को बाहर।
कांके येऊन गया था उन्होंने
फिर तो है क्या सभी।
काकड़े में हो गया साहब भक्का गया था उसका तो हंगा को तोड़ लेता है फिर को फिरता है वो सब भी साहब भल्लाक मोटा मारा हो। आमा पूछू हूँ तो दो के जी सौ गते आमा
वही है क्या मैंने पाड़ू।
सलाम करो आ गयो माँ। టీ అయితే పెట్టేసాము చూసారు కదా. ఇంకా టీ మరిగిన తర్వాత టీ తాగేసి ఇంకా మిగతా పనులు అయితే చూసుకోవాలి నేను.
నీళ్ళు పోతాయి.
సరే అండి, అయితే ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. బాయ్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? సరే అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.